మరిన్ని వీడియోల కోసం మా amaravati galam ఛానల్ని Subscribe చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ys sharmila Congress పార్టీలో చేరబోతున్నారని ఏపీసీసీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు స్పష్టంగా ప్రకటించారు. బహుశా పదవులు ఇవ్వడం, అధ్యక్షులు చేయడం అది జరుగుతుందో జరగదో ఇంకా సందేహమే, అది ఇంకా చర్చలు అంటున్నారు. అయితే షర్మిల చేరక ముందే కాంగ్రెస్ వైఖరి ఎలా ఉంటుందనేది ఒకటి ఇక్కడ స్పష్టమవుతుంది. కాంగ్రెస్ వైఖరి ఎలా ఉంటే షర్మిల ఎలా చేయాలి? వైసీపీ వాళ్ళు కాంగ్రెస్లో షర్మిల నాయకత్వంలోకి వెళ్తామని ఆర్కే లాంటి వాళ్ళు ప్రకటించారు, అదొక భాగం. రెండోది, ఆమె ముఖాముఖి అన్నకు చెల్లికి మధ్యలో ఘర్షణ పడుతుందని రాజకీయ వర్గాలు చెప్తున్నాయి, అది రెండో భాగం. మూడో భాగం కీలకమైంది ఇది. షర్మిల కాంగ్రెస్లో చేరాలని ఢిల్లీ వెళ్ళి రాహుల్ గాంధీ, సోనియా గాంధీలను కలిసినప్పుడు రాజశేఖర్ రెడ్డి మీద పెట్టిన కేసులు, అంటే వాటిల్లోనే కదా జగన్ నిందితుడిగా ఉంది, జైలుకు వెళ్ళింది. సో రాజశేఖర రెడ్డి మీద కేసులు పెట్టిన కాంగ్రెస్తో నువ్వు ఎలా కలుస్తావు అన్నది సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు వేసిన పరోక్ష ప్రశ్న. దానికి షర్మిల ఒక వివరణ ఇచ్చారు. సోనియా గాంధీ దానికి విచారం వెలిబుచ్చారు. అదేదో తెలియకుండా జరిగిందని చెప్పారు. నాకు వాళ్ళు చెప్పింది నమ్మదగిందిగానే కనిపించిందని షర్మిల అప్పుడు అన్నారు. తర్వాత అదేం పెద్దగా నడవలేదు. ఇంకా ఆమె బలపరచడం బలపరచకపోవడం ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు ఏమవుతుంది, వ్యూహం సినిమా అనేది ఖచ్చితంగా ఆ రోజులను ఉద్దేశించి తీసిన సినిమా, జగన్ను హీరోగా చూపిస్తూ. దాని మీద లోకేష్ చేసిన కేసు, తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పు, సరే ఆదేశాలు అవి ఉన్నాయి మనకు తెలుసు. కానీ కాంగ్రెస్ నాయకుడు కూడా మీసాల రాజేశ్వరరావు కూడా ఒక కేసు వేశాడు. ఏమని అంటే, కాంగ్రెస్ హైకమాండ్ తనకు అన్యాయం చేసినట్టు, దాని మీద జగన్ చాలా పోరాడినట్టు ఈ సినిమా తీశారు, ఇది ఎంత తప్పు, కాంగ్రెస్ని ఈ విధంగా అప్రతిష్ట పాలు చేసి దాన్ని తప్పుగా చూపించడం బాగాలేదు, కాబట్టి ఈ సినిమా విడుదల కానియకూడదని ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కేసు వేసాడు విజయవాడలో. అంటే ఇప్పుడు ఏమైంది, షర్మిల చెప్పిన వాదనకు పూర్తి భిన్నమైన కేసు ఇది. ఇది ఒక విధంగా అన్ని వైపుల నుంచి జగన్ మీద వచ్చిన విమర్శకు అనుగుణమైంది. మరి ఇప్పుడు ఆమె తన మాటలు ఎలా సర్దుకుంటారు? అసలు దీన్ని ఇగ్నోర్ చేస్తారా? వాటిలో రాజశేఖర రెడ్డి విషయంలో నాకు చెప్పారని అంతవరకే పరిమితం అవుతారా? లేకపోతే కేసు వెనక్కు తీసుకుంటారా? తీసుకోవడం జరుగుతుందని నేను అనుకోను. కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలా జగన్ మీద ఫోకస్ పెడుతుంది. వాళ్ళ హైకమాండ్ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ లాంటి వాళ్ళు కూడా ఆయన ఎప్పుడు తామే ఏదో తప్పు చేసినట్టుగా చూపించడం వాళ్ళు భరించలేకపోతున్నారని ప్రజలందరికీ అలాంటి అభిప్రాయం కలిగింది కాబట్టి వాళ్ళు ఎన్నుకున్నారు, అదొకటి, అది అయిపోయింది. కాబట్టి ఇక్కడ ఒక చిన్న షర్మిల ఇంకా ఎంటర్ కాకముందే ఈ సమస్యతో మొదలవుతుంది. ఇది ఆసక్తికరమైన.